సరస్వతి పవర్స్ అనగానే మనకి గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి ఈ సరస్వతి పవర్ మీద రాజశేఖర్ రెడ్డి బ్రతుకున్నప్పటి దగ్గర నుంచి కూడా అనేక వివాదాలు అయితే నడుస్తున్నాయి. అప్పట్లోనే ఈ సరస్వతి పవర్కు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఆ మాచవరం మండలంలో ఉన్నటువంటి దీనికి దాదాపుగా 1500 ఎకరాల భూములైతే కేటాయించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు అంతా బాగానే ఉన్నప్పటికీ మొన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డికి అలాగే చెల్లెలు షర్మిలకు మధ్య ఈ సరస్వతి పవర్లో ఒక వివాదం వచ్చిందో అప్పుడు అసలు విషయం మరొకసారి తెర మీదకు వచ్చింది. అప్పట్లో ఆ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆ భూముల్లోకి వెళ్ళి పరిశీలించడం, ఆ తర్వాత పూర్తి సర్వేకు ఆదేశించడం, ఎందుకంటే అందులో కొంత అటవీ భూమి కానీ అసైన్డ్ భూమి కానీ ప్రభుత్వ భూమి కానీ ఉందేమో అనే అనుమానంతో ఆ పూర్తి విచారణకైతే ఆదేశించారు. దాని మీద జగన్మోహన్ రెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట మాట్లాడాడు. ఎక్కడా సెంటు ప్రభుత్వ భూమి కానీ సెంటు అసైన్డ్ భూమి కానీ నా భూముల్లో లేదు అని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరిగింది. కానీ దాదాపుగా మొత్తం 35 ఎకరాలు అటు ప్రభుత్వ భూమి కొంత, ఇటు అసైన్డ్ భూమి కొంత, దాదాపుగా 35 ఎకరాలు అందులో ఉన్నట్టుగా అయితే అధికారులు నిర్ధారించారు. అందులో దాదాపుగా ఒక 17.5 ఎకరాలు తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి తహసీల్దార్ ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఆ భూమి అసైన్డ్ భూమి, ప్రస్తుతానికి అసైన్డ్ భూమి మొత్తాన్ని కూడా ఆ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. వాస్తవానికి అసైన్డ్ భూమి కొనటం కానీ అమ్మటం కానీ ఈ అసైన్డ్ చట్టం 1977 ప్రకారం ఆ నిషేధం, అది ఇరువురు కూడా దానికి శిక్షార్హులు, కొన్నవాళ్ళు శిక్షార్హులే, అమ్మిన వాళ్ళు కూడా శిక్షార్హులే. కానీ దీన్ని నిబంధనలు ఉల్లంఘించి వేరొకరి చేత కొనిపించి అక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి కొన్నాడు. ఈ కుట్రకోణం మొత్తాన్ని కూడా ఆ రెవెన్యూ అధికారులు బయటికి తీశారు. నిన్న మొన్నటి వరకు అసలు ఇందులో సెంటు భూమి, అసైన్డ్ భూమి కానీ ప్రభుత్వ భూమి కానీ లేదు అన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడేం సమాధానం చెప్తాడో చూడాలి. వాస్తవానికి ఆ పల్నాడు జిల్లాలోని ఆ కొన్ని ప్రాంతాల్లో, ఆ పిన్నెల్లి కానివ్వండి, ఇంకా ఆ వేమవరం లాంటి కొన్ని ప్రాంతాల్లో మొత్తంగా 32 మందికి అసైన్డ్ భూములు అయితే ఉన్నట్టుగా గుర్తించారు. ఇవి గతంలో ప్రభుత్వం వారికి కేటాయించిన ఆ చట్టం ప్రకారం వారికి కేటాయించినటువంటి భూములు. వాటిని ఎవరికి కూడా అమ్మటానికి ఆ అసైన్డ్ చట్టం ఒప్పుకోదు. ఆ 32 మందిలో 19 మంది మేము భూములు అమ్మిన మాట వాస్తవమేనని చెప్పి ఒప్పుకున్నారు. అసైన్డ్ భూముల్ని మేము అమ్మిన మాట వాస్తవమే, డేవిడ్ రాజు అనే ఒక వ్యక్తికి అమ్మినట్టుగా 19 మంది ఒప్పుకున్నారు. ఆ డేవిడ్ రాజు నుంచి తర్వాత సరస్వతి పవర్ కొనిచేసింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ వేసిన ప్లాన్ ఏంటంటే డైరెక్ట్గా అసైన్డ్ భూములను వారి నుంచి కొనుగోలు చేయకుండా మధ్యలో ఒక వ్యక్తి చేత కొనుగోలు చేయించి దాని నుంచి సరస్వతి పవర్ కొనుగోలు చేయించింది. అంటే డైరెక్ట్గా అసైన్డ్ భూములకి సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి ఆడిన డ్రామా ఇది. సరే, 32 మందిలో 19 మంది ఓకే, ఒక 12-13 మంది ఏమన్నారంటే అసలు మేము భూములు ఎవరికీ అమ్మలేదు అన్నారు. దీని మీద లోతైన విచారణకు ఆ జాయింట్ కలెక్టర్ ఆదేశించడం జరిగింది. మరి అమ్మకుండా ఈ 13 మంది మేము భూములు ఎవరికీ అమ్మలేదు అన్నారు, మరి అమ్మకుండా సరస్వతి పవర్లోకి ఎలా వెళ్ళాయి భూములు? సో దీని మీద కూడా కొంచెం లోతైన విచారణ చేయాలి. తర్వాత తేలింది ఏంటంటే కొన్ని ఫేక్ డాక్యుమెంట్లతో కొంతమంది ఈ భూమిని కబ్జా చేసి తరువాత సరస్వతి పవర్కు విక్రయించినట్టుగా తేలిందని చెప్పి రెవెన్యూ అధికారులు కూడా చెప్పడం జరిగింది. మొత్తంగా ఈ దీంతో పాటు ఇంకా కొంత ఇతర ప్రభుత్వ భూమి కూడా ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తంగా 35 ఎకరాలు ఇందులో ఉన్నట్టుగా అయితే అధికారులు చెప్తున్నారు. అందులో 17.5 ఎకరాల తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి ఇప్పుడు చెప్పినటువంటి భూమి వేమవరం కానీ పిన్నెల్లి ప్రాంతాల్లో ఉన్నటువంటి 17.5 ఎకరాల భూమిని అయితే ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుంటుంది. అన్యాక్రాంతమైనటువంటి భూమిని స్వాధీనం చేసుకునే అధికారం రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఉంటుంది, ప్రభుత్వానికి ఉంటుంది. సో నోటీసుల్లో కూడా అదే చెప్పడం జరిగింది. అయితే వీరికి ఏదైనా అభ్యంతరాలు ఉంటే 60 రోజుల్లోపు ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవచ్చు అని చెప్పి కూడా నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఒక వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. వాస్తవానికి ఈ Saraswati Power కొనుగోలు చేసేటప్పుడు ఆ సరస్వతి పవర్కి భూములు కేటాయించేటప్పుడు చెప్పింది ఏంటంటే ఇక్కడ పరిశ్రమలు తీసుకువస్తారు, పూర్తి స్థాయిలో ఉపాధి కల్పిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతానికి ఈ భూములు చాలా వరకు బీడు భూములుగానే ఉన్నాయి. మనం ఇక్కడ చూసేది కూడా ఈ సరస్వతి పవర్ కేటాయించినటువంటి భూములే. మొత్తం ముళ్ళ పొదలు తుప్పలు పెరిగిపోయి ఏ విధంగా ఉన్నాయో చూడొచ్చు. ఆ రోజు ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చారు, దాన్ని కూడా తుంగలో దొక్కడం జరిగింది. సో ఏదేమైనా మొత్తానికి ఈ సరస్వతి పవర్లో కొంత అసైన్డ్ భూములు ఉన్నాయనే విషయం అయితే తాజాగా బయటపడింది. సరస్వతి ఆధీనంలో అసైన్డ్ భూములు వాస్తవమే. ఎస్సీల నుంచి కొనుగోలు చేసిన సిమెంట్ కంపెనీ పల్నాడు జిల్లా రెవెన్యూ యంత్రాంగం నిర్ధారణ. 13.69 ఎకరాల స్వాధీనానికి తహసీల్దార్ ఉత్తర్వులు. కొనసాగుతున్న అటవీ భూముల పరిశీలన. ఇన్నాళ్లు బొక్కాయించిన జగన్ ఇప్పుడేం చెబుతారో. సో జగన్మోహన్ రెడ్డి నేను చెప్పా, మొన్న ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ ఆ భూముల్ని పరిశీలించిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి, నేను ఆ భూములకి ఎంత ఇచ్చానో తెలుసా, నేను ఆ భూములు ఎలా కొన్నానో తెలుసా, అసలు ఆ భూములు అంటే ఏంటో తెలుసా నీకు, అందులో సెంటు అసైన్డ్ భూమి కానీ సెంటు ప్రభుత్వ భూమి కానీ లేదు, మీరు ఎన్నైనా చేసుకోండి అన్నారు. కానీ ఆల్రెడీ 17 ఎకరాలు ఎస్సీ ఎస్టీలకు చెందినటువంటి అసైన్డ్ భూములను అక్రమంగా లాక్కున్నట్టుగా రెవెన్యూ యంత్రాంగం నిర్ధారించింది. తిరిగి ఈ 17.5 ఎకరాలు, 17.69 ఎకరాలు ఏదైతే ఉందో దీన్ని స్వాధీనానికి ఆల్రెడీ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఈ భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంటున్నారు. ఇంకా అటవీ భూములు కొంత అటవీ భూముల పరిశీలన కొంత జరుగుతుంది, ఎందుకంటే దీనికి ఆనుకునే అటవీ భూములు కూడా ఉన్నాయి. సో అటవీ భూముల్లో ఏమైనా అన్యాక్రాంతమైందనే విషయాన్ని కూడా ఆ అటవీ శాఖ అధికారులు అయితే పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తున్నారు. ఒకవేళ అందులో కూడా ఏదన్నా సరస్వతి పవర్కి చెందినటువంటి భూముల కింద ఆక్రమించుకుని ఉంటే అది తర్వాత బయటకు వస్తుంది. కానీ ఇప్పటికే 17.5 ఎకరాలు దాదాపుగా అసైన్డ్ భూములను జగన్మోహన్ రెడ్డి స్వాధీనం చేసుకున్నాడు. మరి నిన్న మొన్నటి వరకు బొకాయించాడు, సెంటు భూమి అంటే లేదని చెప్పి బొకాయించాడు. మరి జగన్మోహన్ రెడ్డి 17.5 ఎకరాలు ఎలా వచ్చిందో చెప్పాలి. ఇది రికార్డెడ్గా ఉంది. ఈ 17.5 ఎకరాలు కూడా దాదాపుగా 32 మందికి చెందినటువంటి ఆ భూమిలో 19 మంది ఒక వ్యక్తికి అమ్మారు. ఆ వ్యక్తి నుంచి సరస్వతి పవర్ కొనుగోలు చేసింది, అది రికార్డెడ్. 13 మంది అసలు మేము భూమి అమ్మలేదని చెప్తున్నారు. ఆరాధిస్తే కొంతమంది దొంగ పత్రాలతో రిజిస్ట్రేషన్ చేయించి దాన్ని సరస్వతి పవర్ అమ్మినట్టుగా తెలుస్తుంది. మరి అసైన్డ్ భూమి జగన్మోహన్ రెడ్డి ఎలా తీసుకున్నాడు?
జగన్మోహన్ రెడ్డి ఎలా తీసుకున్నాడు? కొంతమంది అమ్మకుండా కూడా ఆడ భూమి సరస్వతి పవర్లో కలిసిపోయింది. సో దానికి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. మాజీ ముఖ్యమంత్రి జగన్ అతని కుటుంబ సభ్యులు పల్నాడు జిల్లా మాచవరం మండలంలో Saraswati Power Industries పేరుతో కొన్న భూముల్లో అసైన్డ్ ప్రభుత్వ స్థలాలు ఉన్నట్లు అధికారులు నిగ్గు తేల్చారు. సరస్వతి భూముల్లో ఒక్క సెంటు కూడా ప్రభుత్వ అసైన్డ్ భూమి లేదని బుకాయించిన జగన్ తాజా పరిణామంతో ఏం చెబుతారో చూడాలి. మొత్తంగా వేమవరంలో ఎస్సీలకు ఇచ్చిన 13.80 ఎకరాలు, పిన్నెల్లి గ్రామంలో ఇచ్చినటువంటి 3.89 ఎకరాలు కలిపి మొత్తంగా 17.69 ఎకరాల మేర స్వాధీనం చేసుకున్నారు. ఈ స్వాధీనం చేసుకున్న 17 ఎకరాలు రెండు ప్రాంతాలకు చెందింది. ఒకటి పిన్నెల్లి గ్రామానికి చెందింది, మరొకటేమో వేమవరం గ్రామానికి చెందింది. సో ఈ రెండు గ్రామాల్లో ఉన్నటువంటి అసైన్డ్ భూములను అయితే స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఏపీ అసైన్డ్ ల్యాండ్ చట్టం సెక్షన్ 4(1 ప్రకారం అన్యాక్రాంతమైన భూములను స్వాధీనం చేసుకునే అధికారం తమకు ఉందని తహసీల్దార్ ఆ నోటీసులు అయితే పేర్కొన్నట్టుగా తెలుస్తుంది. సో ఇది గత ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి భూములు ఇవి. గత ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీల జీవనోపాధి కోసం కావచ్చు, వాళ్ళ మెరుగుదల కోసం కావచ్చు, భూములు పంచడం అనేది మనందరికీ తెలిసిందే. ఏ ప్రభుత్వం ఉన్నా కొద్ది గొప్ప ఎస్సీ ఎస్టీలకు భూములు కేటాయింపులు చేస్తూనే ఉంటాయి. సో అలా ఇచ్చినటువంటి భూములు ఈరోజు సరస్వతి అక్రమంగా లాక్కోవడం అయితే జరిగింది. పోనీ జగన్మోహన్ రెడ్డికి తెలియని వ్యవహారం ఏమి కాదు. అసైన్డ్ భూములు తెలియక తీసుకున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చెప్పి తప్పించుకున్న ప్రయత్నం చేసినా ప్రజలు యాక్సెప్ట్ చేయరు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తికి ఎస్సీ ఎస్టీ ఆ భూములు కొనుగోలు చేయకూడదని, అసైన్డ్ భూములు కొనుగోలు చేయకూడదని కనీసం తెలియదా? ఎంత పెద్ద పెద్ద లాయర్లు, పెద్ద పెద్ద వీళ్ళని పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఉంటుందా? కాబట్టి అది కానే కాదు, తెలిసి తక్కువకు వస్తుందని కావాలని లాక్కున్నారు. సాధారణంగా ఏంటంటే ఎస్సీ ఎస్టీలు ఒక డబ్బులు వస్తున్నాయంటే అవసరాల రీత్యా వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే ఒక రూపాయి కాసిపడి అమ్ముకుంటూ అమ్ముకోవచ్చు ఆ రోజుల్లో. కానీ కొనకూడదని జగన్మోహన్ రెడ్డికి తెలియాలి కదా. కానీ జగన్మోహన్ రెడ్డి కావాలని కొనుగోలు చేశాడు. మొత్తం 32 మందికి 26.9 ఎకరాలు ఆ గతంలో ప్రభుత్వం పంచింది. వీరి నుంచి Saraswati Power అయితే కొనుగోలు చేసినట్టుగా తెలుస్తుంది. వీరందరికీ కూడా మొన్న నవంబర్లో ఆ నోటీసులు అయితే ఇచ్చారు. 19 మంది 13.8 ఎకరాల భూమిని దాచేపల్లి మండలం నారాయణపురానికి చెందిన డేవిడ్ రాజుకు విక్రయించినట్టుగా చెప్పారు. మొత్తం 32 మందికి ప్రభుత్వం భూమిస్తే అందులో 19 మంది ఒక డేవిడ్ రాజు అనే ఒక వ్యక్తికి అమ్మినట్టుగా ఒప్పుకున్నారు. అది మొత్తం 13.5 ఎకరాలు దాదాపుగా. అతని నుంచి సరస్వతి కంపెనీ భూములు కొనుగోలు చేసింది. నేను చెప్పా కదా, జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఏలు పెట్టకుండా మధ్యలో ఒకటి చేత కొనిపించి అక్కడి నుంచి కొనుక్కుంటున్నాడు. ఇది తెలివి అనమాట. ఆ రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి మాస్టర్ మైండ్ ఉండేది. తరువాత మిగిలిన 13 మంది మేము అసలు విక్రయించలేదని చెప్పారు. అసైన్డ్ భూములను లబ్ధిదారులకు అమ్మటం, ఇతరులు కొనుగోలు చేయటం ఏపీ అసైన్మెంట్ చట్టం 1977 ప్రకారం నేరం. సో ఇరువురికి, కొన్నవారికి అలాగే అమ్మిన వారికి ఇద్దరికి కూడా ఆ నోటీసులు అయితే జారీ చేశారు.
ఇక భూములన్నీ బీడుగానే సిమెంటు కారాగారం నెలకొల్పి ఉపాధి కల్పిస్తామని చెప్పినటువంటి భూములన్నీ కూడా ప్రస్తుతం బీడు భూములుగానే ఉన్నాయి. ఇందులో 2015లో కొంత అసైన్డ్ భూములు అయితే అమ్మినట్టుగా తెలుస్తుంది. నవంబర్ 5న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వేమవరం వచ్చి భూములను పరిశీలించారు. దీనిపై పూర్తి స్థాయి విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని పల్నాడు జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. అధికార యంత్రాంగం సరస్వతి యాజమాన్యం కొన్న భూములను తనిఖీ చేసి అసైన్డ్ భూములు కొన్నట్లు నిర్ధారించారు. వేమవరంలో 32 మంది అసైన్డ్ దారులకు గత నెలలో తహసీల్దార్ నోటీసులు పంపించి 15 రోజుల్లో వివరణ ఇవ్వాలని కోరారు. క్షేత్రస్థాయికి వెళ్లిన యంత్రాంగానికి లబ్ధిదారులు కొందరు తాము భూమి విక్రయించిన మాట వాస్తవమేనని ఒప్పుకున్నారు. కొంతమంది తాము విక్రయించలేదని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరైతే విక్రయించలేదన్నారో వారికి చెందినటువంటి భూములను మొత్తాన్ని కూడా ఆరాధిస్తే కొంతమంది దొంగ డాక్యుమెంట్స్తో ఆ భూమిని సరస్వతి పవర్కి అమ్మినట్టుగా తెలిసింది. అంటే వీళ్ళ ప్రమేయం లేకుండానే కొంతమంది అమ్మినట్టుగా తెలుస్తుంది. కొంతమంది డబ్బు కాసుపడి మేము అమ్ముకున్నామని చెప్పి కొంతమంది అయితే ఒప్పుకున్నారు. సరే, డబ్బు కాసుపడి వాళ్ళు అమ్మాలి అనుకున్నా కొనటం మాత్రం నేరం. మరి జగన్మోహన్ రెడ్డి నిన్నటి వరకు చాలా నీతి కబుర్లు చెప్పాడు. సరస్వతి పవర్లో మీరు ఆ మూల నుంచి ఈ మూలకి టేపు పెట్టి కొలుచుకున్నా కానీ ఎక్కడ సెంటు భూమి కూడా ఆ బయట భూమి లేదు, అసైన్డ్ భూమి లేదు, ప్రభుత్వ భూమి అంతకంటే లేదని చెప్పాడు. కానీ ఇప్పుడు భూములు ఆల్రెడీ తిరిగి స్వాధీనానికి కూడా తహసీల్దార్ ఆదేశాలు జారీ చేశారు. అంటే అసైన్డ్ భూములు ఉన్నాయి కాబట్టి స్వాధీనం చేసుకోగలుగుతున్నారు. కానీ ఈ 17 ఎకరాలు అసైన్డ్ కాకపోతే ప్రభుత్వం తీసుకోలేదుగా. ఇప్పుడు మీ భూమి నా భూమి ప్రభుత్వం తీసుకోగలుగుద్దా? తీసుకోలేదు. ఎందుకని? అది అసైన్డ్ భూమి కాదు కాబట్టి. కానీ ఇక్కడ అసైన్డ్ భూమి ఉంది కాబట్టి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. మరి Saraswati Power అంటే మరి భారతీరెడ్డి సమాధానం చెప్పుదో, జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్తాడో, ఈ ఏదైతే ఎస్సీ ఎస్టీల భూములను అక్రమంగా లాక్కున్నారో, మధ్యవర్తి ద్వారా కొనిపించి ఏదైతే తక్కువ రేటుకి కొనేశారో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మొన్న ఆ సెంటు భూమి కూడా ఏది లేదు అన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి బయటికి రావాలి. మొత్తంగా అటవీ భూములు ఇంకా కొనసాగుతుంది, ఇంకా అవ్వలేదు ఈ కథ, ఇంకా ఎక్కడితో అవ్వలేదు. అటవీ భూముల ఆ కొలతలు అనేవి ఇంకా సాగుతున్నాయి. అందులో ఏమైనా అన్యాక్రాంతం అయ్యిందా లేదా అనేది తరువాత అధికారులే నిర్ణయించి చెప్పాలి.